పేదవాళ్ళు ఏదైతే సాగు చేసుకుంటున్నారో ఆ అసైన్డ్ భూములు నివసించటానికి యోగ్యం లేకుండా వ్యవసాయానికి ఉపయోగపడే అటువంటి అసైన్స్ ల్యాండ్ను కూడా పేదవాళ్ళకి మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన కానీ కేబినెట్ ఆలోచన కూడా ఉంది. దానికి సంబంధించిన డేటాని కూడా అన్ని జిల్లా కలెక్టర్లకు ఇంతకుముందే చెప్పాం. ఇప్పుడు కూడా ఖమ్మం జిల్లా కలెక్టర్ గారికి కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ లిస్ట్ వచ్చిన దాన్ని బట్టి ఆ పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే అర్హులు ఉన్నారో, సాగులో ఉన్నారో, సాగుకి యోగ్యమైన భూమి ఉందో దాన్ని అసైన్మెంట్ ల్యాండ్ని పట్టాలు కూడా ఇచ్చే కార్యక్రమం చేపట్టబోతుంది ఇందిరమ్మ ప్రభుత్వం. ఎందుకంటే ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఇరవై ఐదు లక్షల ఎకరాలు భూమిని పేదవాళ్ళకి అసైన్మెంట్ భూమిని పట్టాలిచ్చిన చరిత్ర ఇందిరమ్మ ప్రభుత్వాన్ని. ఆ దిశలో ఉన్న ఇందిరమ్మ ప్రభుత్వం ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో తెలంగాణ రాష్ట్రంలో కూడా మొదటి విడత నాలుగు మండలాలు పైలట్గా తీసుకున్న భూభారతిని ఇంప్లిమెంటేషన్ చేసేది కానివ్వండి, సెకండ్ స్పెల్లో ఇరవై ఎనిమిది మండలాలని తీసుకున్నాం. అందుట్లో బంపర్ ఆఫరు ఖమ్మం జిల్లాకి ఫస్ట్ స్పెల్లో ఒకటి వచ్చింది. సెకండ్ స్పెల్లో కూడా మధిర నియోజకవర్గంలో బోనకల్లు మండలాన్ని తీసుకున్నాం. సో ఈ ముప్పై రెండు మండలాలకు సంబంధించి మొదటి నాలుగు, రెండవసారి ఇరవై ఎనిమిదిలో కొన్ని, జూన్ రెండవ తారీఖు నాటికి ఫస్ట్ నాలుగిట్లో సాదా బైనామాల అంశం ఆనరబుల్ హైకోర్టు స్టేలో ఉన్న కారణంగా కోర్టు ఓపెన్ అయిన తర్వాత ఆ స్టేని వెకెట్ చేపించి ఆ సాదా బైనామాల అంశాన్ని ఏదైతే ఈ భూభారతి చట్టంలో పెట్టామో దాన్ని పరిష్కరిస్తూ మిగిలిన అంశాలని జూన్ రెండవ తారీఖు నాడు ఈ నాలుగు మండలాల్లోని అన్ని అంశాలని పరిష్కరించడం జరుగుద్ది. మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాల్లోని ఇరవై ఎనిమిది మండలాలు పైలట్ మండలాలు ఏమైతే ఉన్నాయో ఆ మండలాల్లో వచ్చిన రిక్వెస్ట్లు మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ రిప్రజెంటేషన్లని ఆన్ టేబుల్ మీద అయ్యే వాటిని జూన్ రెండవ తారీఖు నాడు వాటికి కూడా ఆదేశాలు ఆర్డర్లు ఇవ్వటం జరుగుద్ది. జూన్ మూడవ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ భూభారతి చట్టం అన్ని రెవెన్యూ గ్రామాలకి ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీం వస్తుంది. జూన్ మూడవ తారీఖు నుంచి జూన్ ఇరవయో తారీఖు వరకు ఆ పదిహేడు రోజులు ఆ పదిహేడు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఉన్న భూ సమస్యలని ఈ చట్టం ద్వారా పరిష్కరించడానికి రెవెన్యూ యంత్రాంగం చిత్తశుద్ధితో రెడీగా ఉన్నది అనేది ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. ఇక హౌసింగ్ విషయానికి వస్తే మొదటి విడత ఏదైతే నాలుగున్నర లక్షల ఇళ్లు కార్యక్రమం చేపట్టామో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలు ఆలోచనలకు అనుగుణంగా ఇప్పటికే సుమారు ఒక లక్ష తొంభై ఐదు వేల మంది బెనిఫిషరీస్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో అన్ని గ్రామాల్లో ఫైనల్ చేయటం జరిగింది. రిమైనింగ్ బ్యాలెన్స్ ఉన్న two lakhs fifty five thousand సుమారు వాటిని కూడా ఈ నెలాఖరులోపు అన్ని ప్రాంతాల్లో ఏ నియోజకవర్గం అయితే మూడు వేల ఐదు వందల చొప్పున ఇచ్చామో వాటితో పాటు ఐటీడీఏ ప్రాంతంలో ఉండే గిరిజనులకి.